Bollywood ఇండస్ట్రీలోకి మంచి సినిమా బ్యాక్గ్రౌండ్తో ఎంట్రీ ఇచ్చిన హీరో Hrithik Roshan. అతి కొద్ది కాలంలోనే చిత్ర పరిశ్రమలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు ఈ హీరో. అయితే ఈ హీరో చేసిన కొన్ని తప్పులు ఈ రోజు తనని స్టార్ హీరోని చేయలేకపోయాయి అని చెప్పొచ్చు. అవును, హృతిక్ తన మొదటి చిత్రం కహోనా ప్యార్ హైతోనే బెస్ట్ యాక్టర్గా అవార్డు అందుకున్నారు. అయితే ఆ తరువాత లగాన్ వంటి సూపర్ హిట్ సినిమాను చేజార్చుకున్నారు. అమీర్ ఖాన్ హీరోగా నటించిన బ్లాక్ బాస్టర్ చిత్రం లగాన్ రెండు వేల ఒకటిలో విడుదలైన ఈ సినిమా కోసం ముందుగా హృతిక్ ని హీరోగా అనుకున్నారట. ఈ మేరకు ఆయనను సంప్రదించగా హృతిక్ రిజెక్ట్ చేశారట. ఆ తర్వాత ఈ చిత్రం అమీర్ ఖాన్ చేతికి చిక్కింది. ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద ఎన్నో రికార్డులు సృష్టించింది ఈ సినిమా. అప్పట్లోనే ఇరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కగా బాక్సాఫీస్ వద్ద యాభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. ఇక south super star Prabhas Indian సినిమాలో బాహుబలిగా నిలవడానికి, ప్రపంచవ్యాప్తంగా మంచి పాపులారిటీని సంపాదించుకోవడానికి బాహుబలి మూవీనే కారణం. అయితే ప్రభాస్ కంటే ముందు హృతిక్కి ఈ సినిమా ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. అయితే బిజీ షెడ్యూల్ కారణంగా ఈ సినిమాను హృతిక్ పక్కన పెట్టడంతో ఆ లైఫ్ చేంజింగ్ ఛాన్స్ ప్రభాస్ను వరించింది. అంతేకాదు, దిల్ చహతా హై చిత్రం రెండు వేల ఒకటిలో విడుదలైంది. ఫర్హాన్ అఖ్తర్ తొలిసారిగా ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయమయ్యారు. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలతో రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నలభై కోట్ల రూపాయలు రాబట్టింది. ఈ చిత్రంలో అమీర్ ఖాన్, అక్షయ్ ఖన్నా, సైఫ్ అలీ ఖాన్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాలోని అక్షయ్ ఖన్నా పాత్రకు హృతిక్ ని సంప్రదించగా ఆయన రిజెక్ట్ చేశారట. ఇక రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రా దర్శకత్వం వహించిన రంగ్ దే బసంతి చిత్రం రెండు వేల ఆరులో విడుదలై ప్రపంచవ్యాప్తంగా తొంభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టి హిట్ మూవీగా పేరు తెచ్చుకుంది. ఈ సినిమా బడ్జెట్ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు. అమీర్, సిద్ధార్థ్, అతుల్ కులకర్ణి వంటి తారలు ఈ చిత్రంలో కనిపించారు. ఈ సినిమాలో సిద్ధార్థ్ పాత్రలో నటించమని హృతిక్ ని సంప్రదించగా అతను ఆ పాత్రను తిరస్కరించారు. ఫరా ఖాన్ దర్శకత్వం వహించిన మైహునా చిత్రం రెండు వేల నాలుగులో విడుదలైంది. ఇందులో షారుఖ్ ఖాన్ ప్రధాన పాత్ర పోషించారు. అయితే ఇందులో హృతిక్ కి హీరో పాత్ర కాకుండా సపోర్టింగ్ రోల్ ఆఫర్ చేశారట. కానీ హృతిక్ సపోర్టింగ్ రోల్ చేసే మూడ్లో లేకపోవడంతో రిజెక్ట్ చేశారట. ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద తొంభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక ఆ విధంగా హృతిక్ సెన్సేషనల్ మూవీస్ ని రిజెక్ట్ చేసి దిద్దుకోలేని తప్పు చేశారు.